Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. Autism అంటే ఏంటి, దానికి సంబంధించిన సిమ్టమ్స్ అండ్ రెడ్ ఫ్లాగ్స్ గురించి నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి.
ఆటిజం గురించి అవేర్నెస్ రావాలి. పిల్లల్ని అందరితో కలవాలి. వాళ్ళు కలవరండి పిల్లలు. మేము కలుపుకుంటాం అనుకో, మేము రమ్మంటున్నాం వాళ్ళు రావట్లేదు అంటే వాళ్ళు రారు. మీరు కాస్త ఎఫర్ట్స్ పెట్టాలి. వాడు ఇలా రా అంటే రాలేదనుకోండి, వెళ్ళండి దగ్గరికి వెళ్ళండి. నేను ఈ ఇప్పుడు ఈ టాపిక్ సందర్భంగా మీతో ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఆటిజం ఉన్న పిల్లల్ని సెపరేట్గా చూడకండి, ఇంక్లూడ్ చేసుకోండి. వాళ్ళు రారు, మీ దగ్గరికి వెళ్ళండి, టచ్ చేయండి. వాడు టచ్ చేయనివ్వట్లేదు అనుకోండి, హాయ్ చెప్పండి, పలకరించండి. మేబీ మొదట ఒక నాలుగైదు సార్లు, మహా అయితే ఒక పది సార్లు పలకడేమో. హాయ్ చెప్పి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి మీకు ప్రాబ్లం ఏంటి? ఆటిస్టిక్ పిల్లల పేరెంట్స్గా మేము ఆశించేది ఒకటే the thing, మీరు మా పిల్లల్ని ఇంక్లూడ్ చేసుకోవడం, వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం, హాయ్ బాయ్లు చెప్పడం, పలకరించడం. జస్ట్ పలకరించండి. చిన్ని gestures like hi Chanakya, how are you, ఎలా ఉన్నావు, షేక్ హ్యాండ్. వాళ్ళ వాడికి ఎలా ఉంటుందో తెలియదు కానీ తల్లిదండ్రులుగా మాకు చెప్పలేమన్నమాట, అంత హ్యాపీగా ఉంటుంది మీరు. ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళు కలవలే కలవలేరు కాబట్టి, సారీ, ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళు కలవలేరు కాబట్టి మీరు ఎఫర్ట్స్ పెట్టి చిన్ని చిన్ని ఎఫర్ట్స్, మనుషులం కదండి అందరం కూడా, ఎంపతి ఉండాలి కాస్తంత. వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేయరు, ఏమీ చేయరు, అందరూ హర్ట్ చేసేలా ఉండరు. కాస్త కన్సర్న్ చూపించి విష్ చేసి పలకరిస్తే ఏం పోతుంది చెప్పండి. ఈసారి మీకు ఆటిస్టిక్ పిల్లలు ఇలా ఎవరైనా స్పెషల్ నీడ్స్ పిల్లలు కనిపిస్తే పలకరించడానికి ప్రయత్నించండి. సర్కాస్టిక్గా కాదు, హే నాన్న ఎంత క్యూట్గా ఉన్నావు నువ్వు, హాయ్ హాయ్ నాన్న అని చెప్పి చిన్ని గెస్చర్ ఇవ్వండి. మీరు ఆ గెస్చర్ ఇచ్చిన తర్వాత ఆ బాబు కానీ ఆ పాప ఆర్ ఎవరైతే వాళ్ళు ఆటిస్ ఆటిస్టిక్ బేబీని పలకరించిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ అక్కడే ఉంటారు కదా, ఒక్కసారి వాళ్ళ ఫేస్ చూడండి, జస్ట్ ఒక లుక్ ఇవ్వండి, మీకే హ్యాపీ హ్యాపీనెస్ వస్తుంది వాళ్ళ ఆనందం చూసి. అరే నా పిల్లలు కూడా అందరి పిల్లల్లాగా పలకరించారు. వంద సార్లు చెప్పుకుంటా తెలుసా నేనైతే బయటికి వెళ్ళినప్పుడు మా చాణక్యని ఏ ఏ భలే క్యూట్గా ఉన్నాడు అన్నారనుకోండి, even though he's not cute, Chanakya క్యూట్గా ఉంటాడు, తల్లిగా నాకు కాకి పిల్లకి కాకి ముద్ద అంటారు కదా అలాగా.
ఎలా ఉన్నా సరే try to compliment them, try to compliment parents of autism kids. సందర్భంగా జస్ట్ జస్ట్ పలకరించండి చాలు. ఒకవేళ మీరు అలా ఎప్పుడైనా పలకరిస్తే, మీరు పలకరించిన సందర్భాలు ఉంటే, అది మీకు హ్యాపీనెస్ ఇచ్చి ఉంటే ఒక్కసారి ఆ విషయాల్ని నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నాలా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దీంట్లో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు అందించానని అనుకుంటున్నాను. ఇంకా ఆటిజం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదంటే పర్సనల్గా మెసేజ్ చేసినా సరే నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే నేను ఛానల్ పెట్టడానికి మోటోయే అది. అట్లీస్ట్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నేను ప్రపంచాన్ని మార్చుదామని అయితే నా ఉద్దేశం కాదు. మేబీ మార్చే అవకాశం వస్తే మారుస్తాను, బట్ ప్రస్తుతానికైతే మాత్రం మా చుట్టుపక్కల వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది తెలియ ఆటిజం అంటే ఏంటో తెలియని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అవేర్నెస్ రావాలి. ఫస్ట్ మన చుట్టూ ఉన్న వాళ్ళకి అవేర్నెస్ వచ్చిందనుకోండి, ఈ పిల్లలకి కూడా, ఆటిజం పిల్లలకి కూడా వాళ్ళు ఎంపతి చూపించడం స్టార్ట్ చేస్తారు, వాళ్ళకి అర్థం అవుతుంది కాబట్టి. సో నా మెయిన్ మోటో అయితే ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం అయితే మాత్రం ఇదే అనమాట. అండ్ నేను చెప్పినట్టుగా నాకు నా లైఫ్లో కొంచెం ఇప్పుడు ఇంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాను కాబట్టి, ఇంకా అది జరుగుతుంది కాబట్టి నేను నేను హ్యాపీగా ఉండే థింగ్స్, నేను హ్యాపీగా ఉండే మూమెంట్స్ ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మీరు చూసినా చూడకపోయినా నాకు మెమరీలా అయితే ఉండిపోతాయి. మా హస్బెండ్ నా బర్త్డే బాగా సెలబ్రేట్ చేశారు. అండ్ the most ఏమని చెప్పాలంటే అంత సర్ప్రైజ్ బర్త్డే ఎప్పుడు నాకు జరగలేదన్నమాట. అంత సర్ప్రైజ్ అయిన బర్త్డే అనమాట. ఆ వీడియోని మీతో షేర్ చేసుకున్నాను, ఆ మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేసి మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియోకి ఒక టూ త్రీ వీడియోస్కి ముందు ఉంటుంది. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి మీరు చెక్అవుట్ చేయండి, ఒకవేళ ఓపిక ఉండి చూడగలిగితే, లేదంటే స్కిప్ చేసేయండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉండి మీకు నచ్చితే, ఇంతసేపు వాచ్ చేసినందుకు మీకు వర్త్ అనిపిస్తే please subscribe to my channel and don't forget to like the like and share with your family and friends. The bell icon అండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి, నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ ఫోన్లోకి టక్ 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 మన వచ్చేస్తాను అనమాట, ముందు చెప్పినట్టే. అండ్ ఇలా ఎవరైనా ఇంకా చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్కి, మదర్స్కి షేర్ చేయొచ్చు ఈ వీడియోని అని మీకు ఎవరికైనా అనిపిస్తే ప్లీజ్ షేర్ చేయడానికి ట్రై చేయండి అండ్ సపోర్ట్ చేయండి. కాస్త ఇలా అడగడానికి కాస్త మొహమాటంగానే ఉంది, బట్ నేను వర్త్గానే మాట్లాడుతున్నాను, ప్రాపర్గానే చెప్తున్నానని అయితే నాకు will power ఉంది. I try my will level best to make videos more informative and more impactful videos చేయడానికి ట్రై చేస్తాను అండ్ సపోర్ట్ చేయండి.